పది రోజులు మా ఇంట్లో ఉంటానికి వచ్చారు ఇక్కడే సరేనా శాస్త్రి గారు మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా చూడండి చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అలాగే వాస్తున్న ఇంటికి వాస్తుని ఇంటికి డిఫరెన్స్ ఉంటది నువ్వు ఎక్కడ నిలబడ్డా పట్టేసుకునే అక్కడ నాయనక పట్టేసుకున్నాడు శాస్త్రి గారు ఇంట్లో ఉంటే చెల్లి అయిపోద్ది కదా పెళ్లి అయితే ఈ ఇంట్లో శాస్త్రి గారు అంటే పెళ్లి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పెళ్లి కూతురుంది పెళ్లి శాస్త్రి గారు పెళ్లి కొడుకు అవును హీరోయిన్ నాటి చెల్లి హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చి పెళ్లి చేస్తున్నారా తనేగా నా చెల్లి హీరో లాంటి ఇచ్చి పెళ్లి చేద్దను ఇతని ఫేస్ లో వాస్తుంది శాస్త్రి గారు వచ్చిన పని చూడండి చెల్లి ఎంగేజ్మెంట్ కి ఓ మంచి ముహూర్తం పెట్టండి వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు అలాగేనండి ఉన్నానరా నీ పెళ్లి ఎలా జరుగుతు చూస్తా అనా అనా కా కేశవరెడ్డి గారు మన మీద అటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తానని నిర్కైంది ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం జర హుషారు ఉండాలనా రే భయపడేవాడు బతకడు బతకాలనుకునేవాడు భయపడ్డు సార్ మీకు భయం లేదు బ్రెయిన్ లేదు సార్ ఏంట్రా హాగుతున్నా లేకపోతే ఏంటి సార్ ఇంట్లో మేకన పెట్టుకొని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్ అబ్బే ఓ మందుకొచ్చి గ్లాస్ దాస్తరేమరా మ్యాటర్ చెప్పు సార్ ఆ మేక పాపారావు గారిది డిడిఎల్జి ఫ్యామిలీ లాంటిది వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ సో వాడి పెళ్ళాన్ని తీసుకొచ్చి వాడికెళ్ళ ముందే నాలుగు పీకితే నిజం బయటపడుతుంది నేను బయటపడతాను సార్ అమ్మ చెప్పి మా అమ్మనే మంచి ఐడియా ర్యాంక్ సార్ రేనా పనులు పని వాడి పెళ్ళాంతో పాటు వీడి పెళ్ళాన్ని తీసుకురంటారా వాడు చెప్పకపోతే బీడైనది చెప్తాడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్ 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 ఇఫ్ యూ డోంట్ మైండ్ ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్ నా పెద్ద క్యాచ్ ఫీలింగ్ ఏం లేదు సార్ చూద్దాంలే వెళ్ళు ఆ పాప గారి కాడి పెళ్ళాను ఇక్కడ ఉందో తీసుకోరంటారా సరే దిగాడు కూతురా వాటి పెళ్ళనాం రా పెళ్ళవా చూస్తే నాజుగ్గా నాగు పాములా ఉంది ఆడిని చూస్తే పాములు బట్టే వాళ్ళే ఉంటాడు వీళ్ళిద్దరికి లాజిక్ ఎలా కుదిరిందిరా ఒరే గేరే పాము పడుచుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోద్దురా లాజిక్కేగా ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడచ్చా ష్యూర్ మై నేమ్ ఇస్ వెంకీ నా పేరు హంస సిప్పి తెలుసు మీ ఆయన సిప్పి పడే హింస గురించి చెప్పటానికే వచ్చారు నా సిప్పికి ఏమైంది చేయాలి నేను చేస్తే చాలు ఏంటి విశేషాలు ఈ వారంలో నా ఫలాలు ఎలా ఉన్నాయో చూస్తున్నా ఎలా ఉన్నాయి ఉన్నాయో నా జీవితం కొత్త పరుపు జరగబోతుందంట కొత్త కొత్త అందాలు చూస్తానంట కొత్త వ్యక్తులతో పరిచయం ఏమిటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట ఈ వయసులో నీ కొత్త అందాలు అవసరమేటరా రెండు రోజుల లాగూ నీ పెళ్ళామే నీ కొత్తగా కనపడుద్ది నా పెళ్ళం వచ్చారంటే ఏ అండి ఎలా ఉన్నారండి మోహన్లా దిట్టంగా ఉండేవారు చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారు ఏంటండి ఎవరు రా అది ఆడ పిల్లమన మనోళ్ళే తీసుకొచ్చిర్రు ఎవరో మనము ఏంటిది నన్ను ఏం డ్రామాలు ఆడుతున్నారు ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా ఆ పెళ్ళామా

ఈడ మాటలుగా మీరు నమ్మేరు అనుకోండి మీరు మోసపోతారు సార్ నమ్మద్దు ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడెక్కుడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది వాడెక్కడ నేను చెప్పను సార్ కొట్టగా సార్ చచ్చిపోద్ది బాడీ పెళ్ళాన్ని కొడుతాయి నిజం చెప్తుందని నువ్వే చెప్పావు కదరా పెళ్ళాం ఎవరికైనా పెళ్ళామే కదా సార్ నువ్వు తెలుసు వాళ్ళు ఎంత కొట్టినా బయటపడ్డను మీరేం టెన్షన్ పడకండి ఐ లవ్ యూ నేను చెప్పను లేడీస్ కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా రే అన్నా వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పమన్ను సార్ ఇద్దరు ఒకే రూమ్ ఎందుకులేండి వేరు వేరే రూమ్ లో గుర్తుపెడితే ఆలోచించుకుంటారు సార్ నువ్వేంట్రా దీని బొగ్గులో టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడికడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి చల్ నడు అడో ఇది కూడా నీ ప్లానేనా డౌటా అరే అసలు పెళ్ళం గురించి నీకెలా తెలుసురా ఎవడి సిడి వాడికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నా రో పిల్లి నిద్ర లేచినా ఏం పేయకలేదులే సిప్పి గా పప్పి గాని పిల్లం సప్పటి వస్తుంది వా ఎనకపాటి నాటు కోడి ముందులోకి వెళ్ళి ఆయన చూడలేదురా మస్తుందివా అరే పక్క వాడి పెళ్ళం గురించి అది నిజంగా మాట్లాడకూడదురా అదేదో నీ పెళ్ళమ్మ నాటి పరిశాన్ అయితే ఉంది పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే ఏమదే మేము అదే చెప్పినాం ఎన్ని రోజుల ఇలా కలుసుకుని చూసారండి చూస్తే ఏంటి భయం ఇన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం ఈ రోజు ఓపెన్ చేసేద్దాం కదా కలుద చూడు చూడు

నీకు పెట్టిన కీరాలు నా కళ్ళకు నువ్వు పెట్టలేవు కీరాలు ఏమండి ఎక్కడున్నారు నాక డీయర్ కాదు మా ఆయనకి మీ ఆయన దేవుడు వరమందిస్తే నే నిన్నే కొరుకుంటాలే హా నితురలోను నిన్నే చాలా బాగుంది మీరు చీరాలు పెట్టుకుంటారా పెట్టుకోండి చందు చందు నేను చెప్పేది విను ఏమైంది అది కాదు నేను చెప్పేది విను ఏంటిది చూడండి సార్ సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకొని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటే తన మాత్రం చేయించుకుని అంటుంది బహుశా పెళ్ళంటే ఇష్టం లేదేమో ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది చూసావా పప్పి వాళ్ళు ఫంక్షన్ హడావుడ్లో ఉన్నప్పుడు మనం పారిపోతావేనని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారో చూడు నమస్కారం టిఫిన్లు తాగేరా కాఫీలు తిన్నారా అంత చమత్కారం ఎందుకు లండి పెళ్లి కొడుకు వాడ ఎవడ రింగు వాడుకుంటుంది హంసీ ఎనక రూమ్ లో రమ్మ చూడు అరేయ్ ఎంకి అటెళ్తే వెనక రూమ్ లోకి రమ్మన్నా నిడి పిలుస్తావురా